Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. జూలై నెలలో వీరికి అదిరిపోయే ఐదు శుభవార్తలు అయితే తీసుకొచ్చిందండి. ఏంటా ఈ యొక్క ఐదు శుభవార్తలను క్లారిటీగా వీడియోలో చెప్తాను. అదేవిధంగా దీంతో వాలంటీర్ల పరిస్థితి ప్రజెంట్ ఇప్పుడు ఏంటి, ఎప్పటి నుంచి వాళ్ళు విధుల్లోకి తీసుకుంటున్నారు అని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకైతే పథకాలు అయితే అమలు చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. అయితే ఈ యొక్క పథకాలని జూలై నెలలో తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. సో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకైతే గుడ్ న్యూస్ చెప్పింది. జూలై ఒకటో తేదీనే వీరందరికీ కూడా ఏడు వేలు పెన్షన్ అయితే పంపిణీ చేయబోతుందండి. సో పలు రకాల పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. ఇందులో ముఖ్యంగా సామాన్య భద్రతా పెన్షన్ కింద చూసుకుంటే నలభై ఏడు లక్షల మంది అయితే లబ్ధి అయితే పొందుతున్నారండి. సో మిగతా వారు దివ్యాంగులు కావచ్చు, మంచానికే పరిమితమైన వారు కావచ్చు, సో డిఫరెంట్ వ్యాధులతో ఉన్నటువంటి వారు అందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అయితే అందించబోతున్నారు. పలు రకాల పెన్షన్లు అయితే ఏరియాస్తో పాటు అందరూ కూడా జూలై ఒకటో తేదీన అయితే అందుకోబోతున్నారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే కొనసాగుతుందండి. పెన్షన్తో పాటు వీరందరికీ కూడా పెన్షన్ కార్డు కూడా ఇవ్వబోతున్నారండి. సో ఈ యొక్క ఈ యొక్క పెన్షన్ కార్డు కంపల్సరీ మీరు తీసుకోవాలన్నా, పెన్షన్ తీసుకోవాలన్నా కంపల్సరీ మీరైతే మీ యొక్క Aadhaar card, old pension card మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ ఉంటే కనుక మీరైతే ఈజీగా పెన్షన్ అయితే జూలై ఒకటో తేదీన అయితే తీసుకోవచ్చండి. సో దీంతో పాటే జూలై నెలలో పలు పథకాలు అయితే మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఇందులో మొదట చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి కింద అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తుంది. ఈ యొక్క పథకంలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా లబ్ధి చేకూరుతుందండి. ఈ యొక్క పథకం ద్వారా నెలకి పదిహేను వేలు అయితే జమ చేయబోతున్నారండి. ఇదే విధంగా మనకి పన్నెండు నెలల పాటు అయితే సంవత్సరానికి అయితే జమ చేయడం జరుగుతుంది. ఓవరాల్గా ఎలిజిబిలిటీ అయిన మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే అందబోతుందండి. సో ఈ యొక్క పథకం ముఖ్యంగా మీరు అప్లై చేసుకున్నప్పుడు మీకు అప్లై చేసుకోవడానికి కొన్ని ఎలిజిబిలిటీ రిక్వైర్మెంట్ అయితే వీళ్ళు తీసుకురావడం జరుగుతుంది. కొన్ని కండిషన్స్ కూడా పెట్టారు. ఈ యొక్క కండిషన్స్ ముఖ్యంగా చూసుకుంటే కనుక ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ రేషన్ కార్డు అయితే కలిగి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. బిలో పావర్టీ లైన్లో ఉండాల్సి అయితే ఉంటుంది. గతంలో కానీ ఇప్పుడు కానీ ఇన్కమ్ ట్యాక్స్ అంటే మనకి ఆదాయ పన్ను అయితే కట్టుండకూడదండి. వీళ్ళ పేరు మీద ఎస్పెషల్లీ ఇళ్ల స్థలం ఉన్నా ఎక్కువ అంటే మనకి ఎక్కువ మోతాదులో అయితే ఉండకూడదండి. అంటే ఇక్కడ మనకి వెయ్యి చదరపు అడుగులు స్థలం అయితే ఉండకూడదు. ఇదే ప్లేస్లో ఇల్లు కూడా అయితే ఉండకూడదండి. సో అదేవిధంగా వీరు కరెంటు బిల్లు అనేది ఎక్కువ అయితే యూజ్ చేయకూడదండి. నెలకి మూడు వందల యూనిట్లు దాటి ఈ విధంగా ఒక ఆరు నెలల పాటు యూజ్ చేసినట్లయితే కనుక యావరేజ్ తీసుకుంటారండి. యావరేజ్ తీసుకుని ఈ యొక్క పథకాన్ని అయితే డిజబుల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సిటీల్లో కావచ్చు, విలేజెస్లో కావచ్చు, ల్యాండ్ అనేది మితంగానే ఉండాల్సి అయితే ఉంటుందండి. ముఖ్యంగా విలేజెస్లో చూసుకుంటే టెన్ ఏకర్స్ అయితే వ్యవసాయ భూమిని అయితే కొలుస్తారండి. ఇక సిటీలో చూసుకుంటే ఫైవ్ ఏకర్స్ దాకా అయితే చూస్తారండి. ఈ రకంగా కూడా వీరికి ఉన్నట్లయితే ఈ యొక్క పథకాన్ని అయితే డిజేబుల్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాగా పలు రకాల స్కీమ్స్ అయితే వీళ్ళకి రావాలంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క కండిషన్స్ అన్నీ కూడా వీరైతే అధిగమించాల్సి ఉంటుందండి. ఈ విధంగానే గత ప్రభుత్వం కొన్ని పథకాలు అమలు చేసింది, అదేవిధంగా ఇప్పుడు కూడా అమలు చేయడం అయితే జరుగుతుందండి. రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకుంటున్నారండి. మీ యొక్క ఆధార్ కార్డు వాళ్ళు ఎంటర్ చేయగానే దానిపైన ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా వాళ్ళకైతే కనిపిస్తాయండి. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా రూల్స్ అయితే పాటించాల్సి అయితే ఉంటుంది. సో మెయిన్లీ ఏంటంటే చాలామందికి ఏంటంటే ఆధార్ కార్డు మీద భూములు ఉండడం, ఇళ్ళ రిజిస్ట్రేషన్లు ఉండడం కావచ్చు, కరెంట్ మీటర్ రిజిస్ట్రేషన్ అయితే అధికంగా ఉండడం కావచ్చు, ఇలా ఫోర్ వీలర్ వెహికల్ కూడా ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నాయండి. దీనివల్ల ఏంటంటే కొన్ని పథకాలను అయితే డిజేబుల్ చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. ఇక దీంతో పాటే మహిళలకు సంబంధించి విద్యార్థుల ఖాతాలో పదిహేను వేలు అయితే జమ చేయబోతున్నారండి. ప్రతి ఏటా కూడా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా కూడా ఎవరైతే పదో తరగతి దాకా స్కూల్కి వెళ్తారండి. సో తర్వాత మనకి జూనియర్ కాలేజ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కూడా ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అయితే మనకి మళ్ళీ thalliki vandanam పేరుతో తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. మళ్ళీ స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం తీసుకురాబోతున్నారండి. మళ్ళీ ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ కూడా ఈ యొక్క పథకం అయితే అమలు చేయడం జరుగుతుందండి. ఒక్కరుంటే ఒకరు, ఇద్దరు ఉంటే ఇద్దరు, ఇద్దరు ఉంటే ముగ్గురు ఉన్నా కూడా వారికి అయితే ఈ యొక్క పథకం అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. అయితే వీరికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ఆ రూల్స్ కంపల్సరీ మీరైతే పాటించినట్లయితే కంపల్సరీ యొక్క పథకం అయితే మీరైతే పొందొచ్చండి. కంపల్సరీ విద్యార్థి కంపల్సరీ డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే కలిగి ఉండాలండి. ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న వారికి యొక్క thalliki vandanam పేరు అంటే అమ్మఒడి పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్లయితే కొన్ని వార్తలు వస్తున్నాయండి. సో ఈ విధంగా అయితే మనకి ఎక్కడా కూడా ప్రజెంట్ అయితే అప్డేట్ అయితే లేదండి. అయితే ప్రభుత్వ స్కూల్లో చదివిన వారికి, ప్రైవేట్ స్కూల్లో చదివిన వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్లయితే ఇక్కడ మనకి తెలుస్తుందండి. ఎందుకంటే గతంలో మనకి అమ్మఒడి పథకం చూసుకున్నా కూడా ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న వారికి అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది. అయితే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే వారు చూడడం అయితే జరుగుతుందండి. డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ చూస్తారండి. అదేవిధంగా సో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి, గవర్నమెంట్ సెక్టర్లో పనిచేస్తూ ఉండకూడదు. ఈ విధంగా అయితే మనకి కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చారు. అయితే ఈసారి మట్టుకి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి మినహాయింపు అయితే ఇస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. సో ఈ రకంగా వీరు కూడా ఈ యొక్క పథకాలకైతే అప్లై చేసుకోవచ్చండి, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకి. ఈ విధంగా కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే ఉన్నాయండి. ఇక ల్యాండ్ కూడా అధికంగా ఉండకూడదండి, కంపల్సరీ మినిమం ల్యాండ్ అనేది కలుగు కలిగి ఉండాలి. ఇలా ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగులు దాటి అయితే ఉండకూడదండి. ఈ రకంగా ఉన్నా కూడా ఈ యొక్క పథకాలని డిజేబుల్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఈ యొక్క thalliki vandanam pathakam అనేది తీసుకురాబోతున్నారు. అత్యధికంగా అత్యధికంగా ఈ యొక్క పథకం ద్వారా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేలు అయితే ఖాతాలో జమ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వస్తుందండి. అయితే ఈ యొక్క పథకాన్ని జూలై నెలలో తీసుకొస్తున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా జూలై నెలలో ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క thalliki vandanam పేరుతో డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక మహిళలకు సంబంధించి ఇంకొక పథకం చూసుకుంటే కనుక ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ కనెక్షన్ అయితే ఉంటుందండి. వీరందరికీ కూడా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందండి. సో ఆథరైజ్డ్ కంపెనీ అనేటువంటి గ్యాస్ కంపెనీ నుంచి అయితే మీరైతే ఒక గ్యాస్ కనెక్షన్ అయితే పొంది ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అయితే యూజ్ చేస్తూ ఉండాలండి. వీరికి అయితే ముఖ్యంగా ఒక రేషన్ కార్డుకి మూడు గ్యాస్ గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. సో ఎక్కువ మనకి చూసుకుంటే కనుక ఈ యొక్క గ్యాస్ రేట్స్ అయితే అధికంగా అయితే ఉండడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. మహిళలకు సంబంధించి ఒక పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. అయితే ఈ యొక్క పథకంలో మనకి ముఖ్యంగా చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అయితే తొలుతగా అమలు చేస్తున్నట్లయితే ముఖ్యంగా తెలుస్తుంది. తర్వాత అందరికీ కూడా ఇచ్చే ఆలోచన ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అనేది ఈ యొక్క నెలలో అయితే తీసుకురాబోతున్నారండి. జూలై నెలలో ఈ యొక్క పథకానికి సంబంధించి అయితే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి దానికన్నా ముందు వారం రోజులకి మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయండి. కాబట్టి ఈ యొక్క పథకం ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ చేసే విధంగా ఉంటుందండి. అంటే ఫస్ట్ మీరు గ్యాస్ సిలిండర్ అయితే ఇచ్చుకోవాల్సి అయితే ఉంటుందండి మీ డబ్బులతో. తర్వాత సబ్సిడీ రూపంలో వారైతే అకౌంట్లోకి అయితే డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇలాగా మొదటి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా జరుగుతుందండి. తర్వాత ప్రభుత్వం ఫిక్స్ చేసినటువంటి సబ్సిడీ అమౌంట్ ఏదైతే ఉందో ఆ యొక్క అమౌంట్ అనేది ఖాతాలో పడ్డం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క సబ్సిడీ అమౌంట్ అనేది ప్రభుత్వం ఎంత నిర్ణయిస్తుందో అంత అయితే పడుతుందండి. ఉదాహరణకి మీరు సంవత్సరానికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు తీసుకున్నా, ఇరవై గ్యాస్ సిలిండర్లు తీసుకున్నా, ఈ రకంగా ఏంటంటే ఈ రకంగా తీసుకున్న వాళ్ళు కూడా కొంత సబ్సిడీ అమౌంట్ అయితే పడుతూ ఉంటుందండి. అంటే ఒక యాభై నుంచి వంద కావచ్చు, లేదా యాభై నుంచి ముప్పైకే ఇవ్వచ్చు. ఈ రకంగా అయితే సబ్సిడీ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే క్రెడిట్ చే క్రెడిట్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా అయితే సబ్సిడీ అమౌంట్ ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు ఉంటుంది. ఆ విధంగా జూలై నెలలో మరిన్ని పథకాలు అయితే తీసుకురాబోతున్నారండి. అందులో ముఖ్యంగా ఈ యొక్క పథకాలు అయితే ముందుగా తీసుకురాబోతున్నట్లయితే మనకి తెలుస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు కూడా రాబోతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.